చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాను. మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. మటన్ అయినా, ఫిష్ అయినా, చికెన్ అయినా ఏదైనా కానీ మనం ఇంట్లో చేసుకుని తింటేనే బాగుంటుంది. చూడండి, పీస్ చూడండి, మెత్తగా అయిపోయింది. చాలా చాలా బాగుందండి, చాలా టేస్టీగా ఉంది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. హాయ్ హలో అందరికీ, welcome to RenukaSri kitchen. ఈరోజు అందరికి ఇష్టమైన చికెన్ పచ్చడి పెట్టుకుందాం అండి. ఎవరైనా ఇష్టంగా తింటారు కదా, దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. నేను ఒక హాఫ్ కిలో చికెన్ తీసుకున్నానండి, బోన్లెస్. ఒక హాఫ్ కిలో తీసుకొని నీట్గా వాష్ చేసి పెట్టేసాను ఒక హాఫ్ కిలో. చూడండి, అల్లం తెల్లగడ్డ పేస్ట్ అండి, నేను మిక్సీకి పట్టి పెట్టుకున్నాను ఒక హాఫ్ కప్పు. కారం ఒక పావు కప్పు తీసుకున్నాను, ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చండి. ధనియాలు తీసుకున్నాను ఒక పావు కప్పు. జీలకర్ర, మెంతులు కొంచెం కొంచెం, మెంతులు హాఫ్ స్పూనే తీసుకున్నాను. ఆవాలు ఒక స్పూను, లవంగాలు, దాల్చిన చెక్క అండి. చూడండి, ఇవి మొత్తము మనకు చికెన్లోకి మసాలాస్ అండి. మసాలా మొత్తం ఫ్రై చేసుకొని మనం పొడి చేసి పెట్టుకోవాలి. సాల్ట్ సరిపోయినంత సాల్ట్ అండి. నిమ్మకాయలు మనకు ఒక 3 తీసుకున్నాము, మనం సరిపోయినంత వేసుకోవచ్చు, పులుపు సరిపోయినంత. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాం కదండి. దానిలోకి వచ్చేసి మనం హాఫ్ కిలో చికెన్ వేసి దానిలో వాటర్ వస్తాయి కదా, ఉప్పు పసుపు వేసి మనము ఇది బాగా ఆ వాటర్లోనే ఉడకనివ్వాలి. ఈ చికెన్ పీసులు అనేవి ఆ వాటర్లోనే ఉడకాలి. ఇప్పుడు దీంట్లో కొంచెం ఉప్పు పసుపు వేసుకున్నాము. చూడండి, కొంచెం ఉప్పు మళ్ళీ వేసుకుంటామండి. మనం ఫ్రై చేసేటప్పుడు అల్లం తెల్లగడ్డ పేస్ట్ ఫ్రై చేసేటప్పుడు వేసుకుంటాం కాబట్టి కొంచెం ఉప్పు, పసుపు. దీనిలో వచ్చే వాటర్తో ఈ చికెన్ పీసులు అనేవి ఉడకాలి. చూడండి, వాటర్ అంతా ఇంకిపోయినాయి కదా. ఈ దీనిలో వచ్చే వాటర్తోనే కావాలంటే ఇంకో గ్లాస్ అయినా పోసుకొని ఈ చికెన్ ముక్కలు మెత్తగా ఉడకనివ్వాలండి. మళ్ళీ మనం ఆయిల్లో ఫ్రై చేస్తాం కాబట్టి చూడండి, ఇట్లా ఇట్లా ఉడికిన తర్వాత ఇది తీసి పక్కన పెట్టేసుకున్నాము. పక్కన పెట్టుకొని మళ్ళీ ఇంకొక బాండలు పెట్టేసుకొని మనము పొడికి మనం ఫ్రై చేసుకున్నాము. ఈ బాండల్లో ఆయిల్ పోయక ముందే చూపిస్తాను. చూడండి, ధనియాలు మరి మాడినివ్వకుండా చూసుకోవాలి. జీలకర్ర, మెంతులు, చెక్క లవంగాలు, దాల్చిన చెక్క లవంగాలండి.
కొంచెం ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు. ఇవి మాడనివ్వకుండా మనం ఫ్రై చేసుకుందాం. సిమ్లోనే పెట్టేసుకొని ఫ్రై చేసుకుందాం. అయిపోయి ఇలా ఫ్రై చేసేసుకొని బౌల్లో తీసేసుకొని ఇదే బాండల్లో మనం ఆయిల్ పోసుకొని మనం ఉడకబెట్టుకున్న చికెన్ ఉంది కదా, ఆ చికెన్ ఫ్రై చేసుకున్నాం. చూడండి, ఆయిల్ పోసుకున్నాము. కొంచెం ఎక్కువగానే పోసుకోండి. చికెన్ ముక్కలు మనకు ఫ్రై అవ్వాలి కదా, మన గ్రేవీకి కానీ సరిపోయినంత వేసుకోండి. మసాలాసు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్ని ఫ్రై చేసుకోవాలి కాబట్టి. చూడండి, ఉడకబెట్టుకున్న చికెన్ మనం ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకున్నాం. బాగా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనమైతే ఉడికిన చికెనే కాబట్టి ఇట్లా మొత్తం ఫ్రై చేసేసుకున్నాం. ఇది ఫ్రై అయ్యేలోపు మనం ఇది మిక్సీకి పట్టేసుకుందాం అండి. మెత్తగా పౌడర్ లాగా మిక్సీకి పట్టేసుకున్నాం. ఇది చూడండి, ఇట్లా ఆయిల్లో మొత్తం ఫ్రై అయ్యే వరకు మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఎక్కువ ఆయిలే పోసుకొని, మనకి నిల్వ ఉండేదానికి కాబట్టి నిల్వే ఉండదండి, తినేస్తారు ఇష్టంగా. ఇదిగో ఈ పౌడర్ అనేది మిక్సీకి పడుతున్నాను. ఏం చిన్న ధనియాలు, జీలకర్ర అవన్నీ పచ్చళ్ళలోకి మనం పౌడర్ రెడీ చేసుకున్నాము. ఈ మాత్రం ఉంటే చాలు. ఇది పెట్టేసుకున్నాం, పక్కన పెట్టేసుకున్నాము. చికెన్ ఫ్రై అవుతా ఉంది కదా, నెక్స్ట్ ప్రాసెస్ చూద్దామండి. ఇది ఇంకా ఫ్రై అవ్వాలి, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వస్తే మనకి చికెన్ పీస్ ఫ్రై అయిపోయినట్టు. చూడండి, ఇట్లా ఫ్రై అయిపోయింది కదా చికెన్. ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, మరీ డ్రైగా ఫ్రై చేయొద్దు, గట్టిగా అయితే పీసులు. ఈ మాత్రం అయితే చాలండి. ఇలా ఫ్రై అయిన దాంట్లోనే దీనిలోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాము సరిపోయినంత. మన గ్రేవీ ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చండి, అది పొడి కానీ ఇది కానీ చాలు. ఇది బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. ఇదిగా అయినా పీసులు తీసి వేయించుకోవచ్చు, ఏం కాదు, ఎట్లయినా ఫ్రై చేసుకోవచ్చు. ఈ ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవ్వాలి బాగా. బాగా మంచి స్మెల్ వచ్చే వరకు ఫ్రై చేసుకున్నాం, పచ్చి వాసన పోయే వరకు. చూడండి, ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇంకా ఫ్రై అవ్వాలి, బాగా కొంచెం కలర్ మారాలి. ఇది ఫ్రై అయ్యేసరికి మనం నిమ్మకాయలు కట్ చేసుకున్నాం.
కట్ చేసుకొని మనం బౌల్లోకి ఇట్లా పిండేసుకొని ఇత్తనాలు అనేవి తీసేసుకున్నామండి. మనం చికెన్ పచ్చడి ఏంటంటే మొత్తం చల్లారిన తర్వాత మనం ఇది వేసుకోవాలి. మొత్తం ఒక 2 నిమ్మకాయలు వేస్తున్నాను, సరిపోయిద్ది. నేను హాఫ్ కిలోనే కదా తీసుకుంది, పెద్ద నిమ్మకాయలండి ఇవి. ఒక 2 చాలు, మరి పుల్లగా ఉండిద్ది, సరిపోతాయి. చూడండి, ఇట్లా మొత్తం ఆయిల్లోనే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఫ్రై అయిపోవాలి. ఫ్రై అయిపోయింది. ఇట్లా ఫ్రై అయిన తర్వాత ఆ పచ్చి వాసన అనేది పోవాలండి మనకి. దీనిలోనే సిమ్లో పెట్టేసుకొని కారం మీరు ఎక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి. నేనైతే ఒక పావు కప్పు వేసాను హాఫ్ కిలోకి. మనం పట్టుకున్నాం కదా ధనియాల పౌడరు, ఇది ఆ వేడి మీదే వేసేసుకున్నాం. పీసుకు పట్టేసిద్ది, మొత్తం వేసేసుకోండి. గ్రేవీ బాగుంటుంది. మనం ఎటో చికెన్ ఉడకబెట్టేటప్పుడు వేస్తున్నాం కాబట్టి సాల్ట్ చూసి వేసుకోండి. ఒక స్పూన్, పెద్ద స్పూన్తో ఒక స్పూన్ వేస్తున్నాను నేను. ఒకసారి ఇట్లా తిప్పేసి ఒక నిమిషం అట్లా ఉండి మనం ఆపేసుకోవాలి. సాల్ట్ అది చూసుకోండి, చాలకపోతే ఇంకొంచెం వేసుకోవచ్చు. ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిన తర్వాత మనం నిమ్మకాయ పిండుకోవాలండి. వేడి మీద అయితే పిండొద్దు. ఆయిల్ మనకి ఇంకా ఆరిపోయిన తర్వాత ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది. చూపిస్తాను నిమ్మకాయ పిండేటప్పుడు. ఒక నిమిషం అట్టు ఉంచేసి ఆపేసేస్తా. చికెన్ పచ్చడి ఇదిగో చూడండి చల్లగా అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఈ నిమ్మరసం తీసుకున్నాం కదా, ఇది పోసేసుకున్నాము. చాలు, ఎక్కువ పోసుకుంటే మరీ పుల్లగా ఉండిద్ది. రేపటికి మళ్ళీ ఆయిల్ అంతా పైకి వచ్చేస్తుందండి. ఇట్లా కలుపుకొని ఒకసారి ఒక బౌల్లోకి తీసేసుకున్నాము. బౌల్లోకి తీసుకొని టేస్ట్ ఎలా ఉందో చెప్తాను. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చిందో. పీసులు కూడా నేను పెద్ద పెద్ద అంతే ఫ్రై చేశానండి, ఇంట్లోకే కదా మనకి. బౌల్లో తీస్తాను. బౌల్లో తీసేసుకున్నామండి. చికెన్ పచ్చడి అయిపోయింది కదా. బౌల్లో తీసేసుకొని మనం ఒక గాజు సీసాలు కనుక పెట్టుకుంటే మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 1 మంత్ వరకు ఉండిద్దండి. 1 మంత్ 2 మంత్స్ అట్టా. బయట పెట్టినా కానీ ఒక 1 మంత్ ఉండిద్దండి. చాలా చాలా టేస్ట్ ఉండిద్ది. అప్పుడు దాకా మనం ఉంచం కదండి, పిల్లలు తింటారు కదా.
రేపటికి ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది. టేస్ట్ అది చిన్న నిమ్మకాయ వేసాం కదా, పులుపు అంతా పీసుకు బట్టి టేస్ట్ మాత్రం అదిరిపోయిద్ది. ఖచ్చితంగా మీరు ట్రై చేసి ఎలా వచ్చిందనేది చెప్పండి. చికెన్ పచ్చడి రెడీ అయిపోయింది కదండి. టేస్ట్ చూసి ఎలా ఉందనేది చెప్తాను. గ్రేవీ వేసుకుందాం, కొంచెం టేస్ట్ చూస్తాను ఎలా ఉందనేది. చాలా చాలా బాగుంటుంది. మనం ఇంట్లోనే చేసుకోవచ్చండి. మటన్ అయినా ఫిష్ అయినా చికెన్ అయినా ఏదైనా కానీ మనం ఇంట్లో చేసుకొని తింటేనే బాగుంటుంది. చూడండి పీస్ చూడండి, మెత్తగా అయిపోయింది. చాలా చాలా బాగుందండి, చాలా టేస్ట్గా ఉంది. కరెక్ట్గా అన్నీ సరిపోయినాయి. చాలా చాలా బాగుంది. నా వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. నా వీడియో చూసి ప్రతి ఒక్కరు చాలా చాలా thanks అండి. బాయ్.